నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. థేరీగాథలో రోహిణి థేరీగాథల గురించి ఈరోజు చెప్పుకుందాం. తేరి అంటే భిక్షుని అనే అర్థం. పూర్వ బుద్ధులను సేవించుకున్న పుణ్యఫలం వల్ల విపస్సి బుద్ధ భగవానుని కాలంలో బంధుమతి నగరంలో సంపన్న గృహస్థుల ఇంట జన్మించింది. ఒకరోజు విపస్సి బుద్ధ భగవానుడు బంధుమతి నగర వీధుల్లో భిక్షాటన చేస్తూ ఉండగా రోహిణి ఆయన్ను చూసి ఐదు రకాలుగా నమస్కరించి భోజనాదులను సమర్పించింది. అలా చేసుకున్న పుణ్యబలంతో ఇప్పటి గౌతమ బుద్ధుని కాలంలో వైశాలి నగరంలో ప్రముఖ బ్రాహ్మణుని ఇంట జన్మించింది. ఒకరోజు బుద్ధ భగవానుని ధర్మోపదేశం వింటూ ఉంటూనే ఆమె శ్రోతాపన్న అయింది. ఇంటికి మరలా వచ్చి తల్లిదండ్రులకు కూడా ఆ ధర్మాన్ని వినిపించింది. వారిని ఒప్పించి సంఘంలో ప్రవజ్య తీసుకుంది. నిరంతర సాధనలో అర్హంతురాలైంది. ఆమె అర్హంతురాలవ్వడం గమనించిన ఆమె తండ్రి కూడా ఇల్లు వాకిలి వదిలిపెట్టి భిక్షువై భగవానుని వద్ద ఈ విపశ్యన విద్యను నేర్చుకొని అర్హంతుడయ్యాడు. పుట్టుకతో నామమాత్రపు బ్రాహ్మణుడైన అతడు అర్హంతుడైన అసలైన బ్రాహ్మణుడయ్యాడు. రోహిణి విపస్సి బుద్ధ భగవానుడి కాలంలో ఆ బుద్ధ భగవానుడికి భిక్షాపాత్రను ఇంకా భోజనాన్ని సమర్పించి అనంత పుణ్యపారమితలను సొంతం చేసుకుంది. ఆ ఫలితంగా ధర్మంలో ప్రయాణిస్తూ రోహిణిగా జన్మించింది. గౌతమ బుద్ధుని ధర్మ సారథ్యంలో అర్హంతురాలయ్యింది. తండ్రి అడుగుతాడు ఆ రోహిణిని, నువ్వు రాను రాను నీ ప్రవర్తన ఒక శ్రమణ శ్రావిక వలె కనిపిస్తూ ఉంది. విపస్సి మొదలుగా గల పూర్వబుద్ధులను ప్రశంసిస్తూ ఉంటావు. పదే పదే శ్రమణులు శ్రమణులు అంటూ ఉంటావు. నీ శ్రమణులకు అన్నపానీయాలు దానం చేస్తున్నావు. ఓ రోహిణి, ఆ శ్రమణులంటే నీకు ఎందుకంత ఇష్టమని తండ్రి అడుగుతాడు. ఇది ఎప్పుడు భిక్షుని కాకముందు జరిగిన సంభాషణ వారిద్దరి మధ్య.
వారు ఏ పని చేయరు. పగలంతా సోమరిపోతుల వలె పడి ఉంటారు. ఇతరుల దానంపై ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఎవరి ద్వారా రుచికరమైన భోజనం దొరుకుతుందా అని ఆశపడుతూ ఉంటారు. అలాంటి వారి పట్ల నీకు ప్రీతి ఎందుకు అని తండ్రి ఆ రోహిణితో అంటాడు. అంటే అతడికి ఇంకా ధర్మం పట్ల అంత శ్రద్ధ కలగలేదు. అప్పుడు రోహిణి ఇలా అంటుంది, తండ్రి, నీవన్న మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఆ శ్రమణుల పరాక్రమాన్ని వివరిస్తాను విను. వారు శీల సమాధి ప్రజ్ఞలను ప్రతిష్ఠించుకోవడానికి ఎంత పరాక్రమం చేస్తారో వివరిస్తాను విను. తండ్రి, ఆ శ్రమణులు నిరంతరం పరాక్రమిస్తూనే ఉంటారు, అంటే ప్రయత్నిస్తూనే ఉంటారు. మంచి కర్మల స్ఫూర్తిని విడవకుండా ఉంటారు. వారు రాగం ఏర్పడకుండా, ద్వేషం కలగకుండా ప్రతిక్షణం ఉద్యోగశీలురై పరాక్రమిస్తూనే ఉంటారు. కనుకనే వారంటే నాకు ఇష్టం. వారు నిరంతరం పవిత్రంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. శరీరాన్ని, మాటలను, మనస్సును ఈ మూడింటిని పాపంలో పడకుండా రక్షించుకుంటూ ఉంటారు. మూడు విధాలుగా శుద్ధంగా ఉండడానికి ప్రయత్నశీలురై ఉంటారు. అందుకనే ఈ శ్రమణులంటే నాకు ఇష్టం. వారి మనోకర్మలు ఎంతో శుద్ధంగా ఉంటాయి. వారి మాటలు ఎంతో శుద్ధంగా ఉంటాయి. వారి చేతలు అంటే శరీరంతో చేసే కర్మలు ఎంతో శుద్ధంగా ఉంటాయి. అందుకని శ్రమణులంటే నాకు ఇష్టము. ఆ శ్రమణుల అంతర బాహ్య కర్మలన్నీ పరిశుద్ధంగా ఉంటాయి. వారు కడిగిన శంఖం వలె, ముత్యం వలె ఎంతో శుద్ధంగా ఉంటారు. వారు శుద్ధ ధర్మ సంపత్తి కలవారు, పుణ్య సంపన్నులు. అందుకని శ్రమణులంటే నాకు ఇష్టం. వారు ధర్మాన్ని బాగా విన్నవారు, ధర్మాన్ని ధరించినవారు, తథాగతుని అరియ మార్గంలో నడిపించేవారు, అర్థం తెలిసి మాట్లాడుతూ ధర్మోపదేశం చేస్తారు. అందుకనే శ్రమణులంటే నాకు ఇష్టం. ధర్మాన్ని విని ధారణ చేసి బాగా తెలుసుకున్నవారు, అరియ అష్టాంగ మార్గంలో జీవించేవాళ్ళు, ఏకాగ్ర చిత్తులు, సతిమంతులు. అందుకనే శ్రమణులంటే నాకిష్టం. వారెంతో దూరదృష్టి కలవారు, తెలిసి మాట్లాడతారు, వినయం కలవారు, దుఃఖాన్ని అంతం చేసే ఉపాయం తెలిసిన వారు, సతి కలవారు. కనుక శ్రమణులంటే నాకిష్టం. ఏ ఊరు వెళ్ళినా ఎవరి వంక చూడరు, ఏమీ ఆశించకుండా ముందుకు సాగిపోతారు. అందుకని శ్రమణులంటే నాకిష్టం. వారు ఇల్లు వాకిళ్ళు కోరని వారు, ఏ ధనాలు వాంఛించని వారు. వారికి భూషణాలతో భోషణాలతో పని లేదు. ఇళ్లల్లో మిగిలిన అన్నాన్ని భిక్షగా స్వీకరించేవారు. వారికి వెండి బంగారాలతో పని లేదు. సమయానికి ఏది దొరికితే దానితోనే జీవనం సాగిస్తారు. అందుకని శ్రమణులంటే నాకు ఇష్టం. వేరువేరు కులగోత్రాల నుండి వేరువేరు జనపదాలు, జనపదాలు అంటే గ్రామాలు, పట్టణాలు, ఊర్ల నుండి వచ్చి సంఘంలో ఒకరినొకరు సోదర భావంతో ఎంతో ప్రేమతో కలిసి ఉంటారు. అందుకనే శ్రమణులంటే నాకు ఇష్టం అని రోహిణి తండ్రితోటి చెప్తుంది. ఇదంతా చెప్పిన తర్వాత తండ్రి ఇలా అంటాడు, అమ్మా రోహిణి, శ్రమణుల పట్ల శ్రద్ధ చూపించడంలో నీ స్వార్థం ఏమీ లేదు. నీవు ఉన్నతమైన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించావు. ఏ వస్తువుకి కొదవలేదు. నీకు బుద్ధుని పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల ఎంతో శ్రద్ధ గౌరవాలు ఉన్నాయి. నీకు ఈ అద్వితీ అంటే అద్వితీయమైన పుణ్యక్షేత్రం అంటే భిక్షు సంఘం పట్ల ఎంతో శ్రద్ధ కలిగింది, జ్ఞానం ఉత్పన్నమైంది. శ్రమణులకు ఇచ్చే దానం వృధా కాదని ఒప్పుకుంటున్నాను అని తండ్రి చెప్తాడు. ఆ తర్వాత రోహిణి ఇలా అంటుంది, శ్రమణులకు ఇచ్చిన యజ్ఞ దానం వల్ల అన్ని విధాల వృద్ధియే కలుగుతుంది. నీకు దుఃఖం అంటే భయం ఉంటే, దుఃఖం అంటే ఇష్టం లేకపోతే బుద్ధుణ్ణి శరణు పొందండి, ధర్మాన్ని శరణు పొందండి, సంఘాన్ని శరణు పొందండి. మీకు శుభం కలుగుతుంది, మీకు మంగళం కలుగుతుంది అని రోహిణి చెప్తుంది. ఆ తర్వాత తండ్రి ఇలా అంటాడు, నేను ఆ మహాజ్ఞాని అయిన బుద్ధుణ్ణి శరణు పొందుతున్నాను, ధర్మాన్ని శరణు పొందుతాను, పుణ్యక్షేత్రమైన సంఘాన్ని శరణు పొందుతాను, శీలవ్రతాన్ని ఆచరించడం ప్రారంభిస్తాను. అవన్నీ నాకు శుభాన్ని కలిగిస్తాయి.
పూర్వం నేను బ్రహ్మవంశంలో పుట్టిన నామమాత్రపు బ్రాహ్మణుడను, త్రిరత్నముల శరణు పొంది నిజమైన బ్రాహ్మణుడునయ్యాను. మూడు విద్యలను అధిగమించి శ్రోతుడనయ్యాను, వేదజ్ఞునయ్యాను, స్నాతకుడనయ్యాను అని ఆ బ్రాహ్మణుడు చెప్తాడు. ఈ విధంగా తండ్రి కూతురు మధ్య ఈ కన్వర్జేషన్, సంభాషణ అనేది జరుగుతుంది సాధారణంగా. సో ఈ విధంగా వారికి అంటే ధర్మం పట్ల శ్రద్ధ కలిగింది. దాన్ని ఆచరించినప్పుడు ఇంకా సంతోషాన్ని తీసుకొస్తుంది. ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తారో ధర్మం వారిని రక్షిస్తుంది. ఈ విషయాన్ని ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఎవరి లోపలైతే ఈ దుఃఖానికి కారణమైన తృష్ణని తీసేస్తారో వాళ్ళు సంతోషంగా ఉంటారు. అది ధర్మాన్ని ఆచరించడం వల్లే సాధ్యమవుతుంది. బుద్ధుడు మాత్రమే ఆ ధర్మాన్ని బోధించగలుగుతాడు. ఇంకా భిక్షు సంఘం ఆ ధర్మాన్ని గురు శిష్య పరంపరగా ఉన్నది ఉన్నట్లుగా తీసుకొని ముందుకు తీసుకెళ్తుంది. అందుచేత గృహస్థుడిగా ఉన్నప్పుడు ధర్మాన్ని ఇంకా కష్టపడి ఆచరించాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా పుణ్యకార్యాలు చేసుకుంటూ శీలాన్ని ఆచరిస్తూ తమని తాము ధర్మ మార్గంలో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఇది ఈరోజు ప్రవచనం.